పూణేకు చెందిన శ్రీధర్ చిల్లల్ యొక్క గోర్లు కట్ చేయబడ్డాయి. ఇది ఒక తాజా వార్త. ఎందుకు ఇది వార్త అయిందంటే, శ్రీధర్ చిల్లల్ గత 66 సంవత్సరాల మధ్యలో ఒక్కసారి కూడా తన ఎడమ చేతి గోర్లు కత్తిరించుకోలేదు. ఇతని పేరు మీద ప్రపంచంలోనే పెద్ద గోర్లు కల వ్యక్తిగా వరల్డ్ రికార్డు కూడా ఉంది. ఇప్పుడు శ్రీధర్ యొక్క వయస్సు 80 సంవత్సరాలు కంప్లీట్ అయింది. ఇతను 1937లో జన్మించాడు. అలాగే ఇతను తన ఎడమ చేతి యొక్క గోళ్లను చివరిసారిగా 1952లో కత్తిరించడం జరిగింది. అంటే స్వాతంత్రం వచ్చిన 5 సంవత్సరాల తర్వాత. ఇక అప్పటి నుంచి అతని గోర్లు పెరుగుతూ వస్తున్నాయి. దీనివల్ల అతను ఎన్నో ఇబ్బందులను ఎదుర్కొన్నాడు. అయినప్పటికీ ఎన్ని ఇబ్బందులు ఎదురైనా అతను మాత్రం తన గోర్లను పెంచుకుంటూ వెళ్ళాడు. అలాగే 2016లో శ్రీధర్ యొక్క పేరు గిన్నిస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డ్స్లో నమోదైంది. ఆ రికార్డ్ ఏంటంటే ఒక్క చేతికి అందరికంటే పెద్ద గోర్లను కలిగి ఉండటం. ఇక 66 సంవత్సరాల వరకు గోర్లను పెంచిన తర్వాత తాను ఇప్పుడు ఆ గోర్లను కత్తిరించాలని నిర్ణయించాడు. అది కూడా అన్ని రకాల జాగ్రత్తలతో. శ్రీధర్ యొక్క అన్ని గోర్లను కలిపి వాటి పొడవును కొలిచి చూస్తే 29 ఫీట్ల 10 ఇంచులు అయ్యింది. అతని ఎడమ చేతి యొక్క పెద్ద గోరు పొడవు 197.8 సెంటీమీటర్లుగా ఉంది. అలాగే శ్రీధర్ ఎప్పుడైనా తన చెయ్యిని తన ఛాతి వరకు లేపినప్పుడు అప్పుడు కూడా అతని గోర్లు భూమిని తాకుతుండేవి. ఒక ఇంటర్వ్యూలో శ్రీధర్ మాట్లాడుతూ తెలిపిన విషయం ఏంటంటే, తన పొడవైన గోర్ల వలన తాను ఎక్కువ కదలలేకపోయేవాడిని అని. అలాగే తాను మంచంపై నిద్రించేటప్పుడు కూడా ప్రతి అరగంటకు ఒకసారి లేచి తన చేతిని ఒకవైపు నుంచి ఇంకోవైపు పెట్టుకునేవాడిని అని చెప్పాడు. ఈ గోర్ల బరువు వలన అతను ఏ పని కూడా చేయలేకపోయేవాడు. అయితే అన్నిటికంటే పెద్ద నష్టం ఏం జరిగిందంటే, ఈ గోర్ల పిచ్చి శ్రీధర్ యొక్క ఎడమ చెవిని చెవిటివాడిగా చేసింది. ఈ గోర్ల వలన అతని యొక్క ఎడమ చెవు వినికిడి శక్తిని పూర్తిగా కోల్పోయింది. అలాగే ఇన్ని రోజుల వరకు పెంచి పోషించిన ఈ గోర్ల యొక్క కత్తిరింపు కార్యక్రమం కూడా ఇలాంటి ఆషామాషి స్థలంలో జరగలేదు. ఎందుకంటే అతని ఇన్ని సంవత్సరాల కష్టాన్ని వృధాగా పోనిస్తే ఎలా మరి? అందుకే అమెరికాలోని టైమ్ స్క్వేర్స్లో Ripley's Believe It or Not అనే పేరు గల ఒక మ్యూజియం ఉంది. ఈ మ్యూజియంలో జూలై 11, 2018లో శ్రీధర్ యొక్క గోర్లను కత్తిరించడం జరిగింది. అలాగే వాటిని ప్రజల సందర్శనార్థం మ్యూజియంలో ఉంచారు. అయితే శ్రీధర్ మాత్రం ఈ గోర్లను మ్యూజియంలో జాగ్రత్తగా భద్రపరచాలని రిక్వెస్ట్ చేయడం జరిగింది. ఫ్రెండ్స్, ఇది మరి శ్రీధర్ చిల్లల్ యొక్క జీవిత గాథ. Okay friends, thanks for watching. Friends, ఈ వీడియో మీకు నచ్చితే కింద లైక్ బటన్ని ప్రెస్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.